కాకతీయుల కాల ప్రభావానికి అద్దం పట్టే అద్భుతమైన చిత్రకళ కోట గుళ్లలో కనబడుతుంది. వరంగల్ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో గల ఘనపురంలోని కోట గుళ్ళు రామప్ప దేవాలయానికి పోలి ఉంటాయి. ఇరవై రెండు ఆలయాల సమూహం ఈ కోట గుళ్ల ప్రాంతం. ప్రధానాలయం శివాలయం. ఇక్కడ సర్పధారి అయి డమరుకాన్ని మోగిస్తున్న Parama Shiva ని రూపం అత్యద్భుతంగా చెక్కబడింది. అంతేకాదు, శివపురాణంలోని మరెన్నో కథలు, గజదళాలు, ఏనుగు సింహం కలిసిన గజకేసరి రూపం, సభామండపంలోని సాలభంజికలు, సుమాలంకృతమైన ద్వారబంధాలు చూస్తే దేవశిల్పులే స్వయంగా చెక్కారేమో అన్న అనుమానం కలుగుతుంది. కరుకైన రాళ్లపైన అంత సునిశితమైన రూపాలు మనల్ని ఆశ్చర్యంతో కట్టిపడేస్తాయి. సుదర్శన చక్రాన్ని ధరించిన విష్ణుమూర్తి దివ్యమోహన రూపాన్ని చూసి తీరవలసిందే. ఇరవై రెండు ఆలయాలు దేనికదే ప్రత్యేకమైన శిల్ప సంపదను కలిగి ఉంటుంది. వరంగల్లులోని ఈ కోటగుళ్ళు దర్శించదగిన అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రదేశం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Subscribe చేయండి Rahasyavaani.